Okay, hi friends, this is Vicky, welcome back to our channel. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మ్యాటర్ ఏంటంటే మనం మెయిన్ అనకాపల్లి టు చోడవరం రోడ్స్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఈరోజు. నా డే మనం ఈరోజు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం. అండ్ రోడ్స్ ఎలా ఉంటాయో మీకు చూపిస్తా. స్టార్టింగ్ the వరస్ట్తో స్టార్ట్ చేద్దాం. The worst అనమాట. ఎంత వరస్ట్గా ఉంటాయంటే రోడ్స్, అమ్మ బాబోయ్. ఈ లారీలు చూసారా, పెద్ద పెద్ద లారీలు, ఆటోలు, దుమ్ము ధూళి. సీరియస్గా చెప్తున్నా, ఎంత చిరాకు వస్తుందంటే చాలా చిరాకు వస్తుంది. నేను రీసెంట్గా కొత్త బైక్ కొన్నాను. ఆ బైక్ పట్టుకెళ్ళడానికి కూడా నాకు చిరాకు వచ్చింది అనమాట. మెయిన్లీ ఏంటంటే బైక్ విషయం పక్కన పెడితే అది ఎప్పుడు పోతుందా అని భయం, అది పక్కన పెడితే నా ఫేస్ పైన ఎంత డస్ట్ ఉంటుందంటే స్టోర్కి వెళ్ళేసరికి నేను వైట్ షర్ట్ వేసుకుంటే అది కాస్త బ్లాక్ అయిపోద్ది. ఫ్యాంట్ మీద అంతా డస్ట్, మొత్తం జుత్తులోకి డస్ట్, మొత్తం ముక్కులోకి డస్ట్, మాట్లాడితే నోట్లోకి డస్ట్, మొత్తం వెళ్ళిపోయి ఇంకా ఎంత చండాలంగా తయారవుతుందంటే. ఇక వస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ వచ్చాం. ఇంకా స్టార్టింగ్ ఇంకా స్టార్టింగ్ అయితే ఇదిగో పెద్ద గొయ్యిలు. ఇదంతా చోడవరం టు అనకాపల్లి లైన్ అనమాట. ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయొచ్చు. మీరు చూసినట్టయితే మొత్తం ఇంకా ఇవన్నీ ప్రజెంట్ రోడ్ ఎక్స్టెన్షన్ అని చెప్పేసి మొత్తం తీశారు. ఎన్ని సంవత్సరాలకు అవుతుందో కూడా నాకు తెలియదు. చూసారా గొయ్యిలు అన్నీ మొత్తం. ఇంకా ఇది నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది. అది నేను దగ్గర నా సిక్స్త్ క్లాస్ నుంచి, నా ఇంకా ముందు నుంచి ఇలాగే ఉంది రోడ్డు అయితే మాత్రం ఇప్పటికీ ఇలాగే ఉంది. ఇక చూడండి ఇంకా అమ్మ అన్ని రోడ్లు ఎంత వరస్ట్ అంటే చెప్పాల్సి. ఒక్కసారి వరస్ట్ రోడ్ ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటే కనుక అనకాపల్లి టు చోడవరం మీరు తిరిగినట్లయితే the worst the worst store experience అయితే మీరు చేస్తారు. చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా చూసారా డస్ట్ ఎంతగా, ఆ మొహం మొత్తం మొహం మీదకి వచ్చి పడిపోద్ది. ఇంకా నేను అది కవర్ చేసుకోవడానికి నేను అది కవర్ చేసుకోవడానికి ఎలా అంటే మొహం మీద గుడ్డ కూడా పెట్టుకుంటాను. ఆ గుడ్డలో నుంచి దూరం వచ్చేద్ది డస్ట్ అంతా. అంత వరస్ట్ రోడ్లు అనమాట. రీసెంట్గా మా స్టోర్లో ఒక అబ్బాయి కూడా ఫేస్ చేశాడు ఇది. మా విలేజ్ వైపు వస్తే ఏంట్రా బాబు మీ విలేజ్ గోతులు అది ఇది అని చెప్పేసి. ఏం చేస్తాం ఇంకా. ప్రజెంట్ మనం దర్జీ కాలనీలో ఉన్నాం. దర్జీ కాలనీ టు ఆర్వీఎస్ చెప్పాలంటే ఈ రోడ్డు వేస్తున్నారు, మంచిగా సిమెంట్ రోడ్ వేస్తున్నారు. ఇది ఇక్కడి నుంచి కొంతవరకే ఉంటుంది. అది స్టార్ట్ చేసి టూ మంత్స్ అయింది. అది ఇంకా అలాగా వేలోనే ఉంది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, పాపం వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అటు సైడ్ నుంచి లారీస్ వస్తాయి. ఏ అమ్మ జీవితం ఇంకా ఏం చెప్తాంలేండి. కానీ ఇంకోండి ఇక్కడ మొత్తం ఈ రోడ్స్ అంతా వేశారు, ఇదంతా వేశారు అనమాట. కొంచెం దూరం వెళ్తే ఇగో ఇక్కడ నుంచి ఆపేశారు, ఈ సైడ్ నుంచి. ఇంకా ఇక్కడ ఈ డ్రమ్ ఉందా, ఈ డ్రమ్స్ ఉన్నాయి కదండి, ఈ డ్రమ్స్ దగ్గర నుంచి కొంచెం ముందుకి ఇగో ఇక్కడ నుంచి ఈ డ్రమ్స్ దగ్గర నుంచి మొత్తం ఇంకా ఇదంతా వెయ్యాలన్నమాట. పాపం చాలా కష్టపడుతున్నారు, దానికి వాళ్ళకి హ్యాట్సప్ చెప్పచ్చు.
రోడ్స్ అయిపోతే అందరికీ మంచిదే కదా, మంచిగా బండి మీద వెళ్ళొచ్చు, ఒక పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనకాపల్లికి. ఇప్పుడైతే థర్టీ మినిట్స్ పడుతుంది, ఆల్మోస్ట్ ఫార్టీ కూడా అయిపోతుంది. ఇంకో ఇదంతా వెయ్యాలి ఇంకా, ఇది రోడ్డు ఏం లేదు, మీకు చూసినట్టయితే మొత్తం పిక్కలు అంతే. ఒకప్పుడు ఉండేది రోడ్డు, నా చిన్నప్పుడు ఎప్పుడో ఉండేది రోడ్డు. నేను first second class third class ఎప్పుడు చదివినప్పుడు అప్పుడు ఉండేది రోడ్డు. నాకు తెలిసి అప్పుడు కూడా ఉండేదేమో, ఉండేది కాదేమో. నువ్వు తెలిసినప్పుడు కాడి నుంచి అయితే రోడ్డు లేదు. దగ్గర ఐదు ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది రోడ్డు లేదు. ఇంకో ఇదంతా ఇంక ఇదంతా డస్టే. ఇంకా మనం మ్యాటర్ ఏంటంటే భయ్య అడుగుతున్నాడు అనమాట. భయ్య ఎవరో కాదు, మా ఆపోజిట్ స్టోర్ మేనేజర్ అనమాట. బైక్ తేవ ఏంటంటే, లేదు తేటలేదు, బైక్ మంచిగా మంచిగా రోడ్స్ అన్నీ మంచిగా అయినప్పుడే తెద్దాం అనుకుంటున్నానంటే, అదైతే కష్టమే లేరా, అయితే నువ్వు ఇంక తేవలే, ఇంటి దగ్గర ఉంచుకొని ఇవన్నీ అని చెప్పేసి అంటున్నాడు. రోజు నన్ను ఎక్కించుకొని తీసుకెళ్తాడు అప్పుడప్పుడు. రోజు అంటే అప్పుడప్పుడు నేను రోడ్డు మీద అలా నుంచొని ఉంటాను, అప్పుడప్పుడు వస్తాడు, అలా ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతాడు. ఇంకెంత గొయ్యలంటే చాలా దారుణంగా ఉంటాయి అనమాట. ఇక తప్పట్లేదు, ఇంకా వీడియో కోసం సాహసం చేసి మొహం కాస్త బయటను పెట్టాను. ఇది ఒకటి. ఇంక ఇది క్రాస్ అయ్యామా రోడ్డు అంతా మంచిగా మంచి మళ్ళీ బాగానే ఉంటుంది అనమాట. మళ్ళీ కొంచెం దూరం వెళ్తే మళ్ళీ రోడ్డు అంతా కామన్, మళ్ళీ బాగానే ఉంటుంది. ఇంకెక్కడి నుంచి త్రిమూర్తుల గుడి, త్రిమూర్తుల గుడి దగ్గర నుంచి రోడ్డు చాలా బాగుంటుంది సీరియస్గా చెప్పాలంటే. ఇక్కడి నుంచి దగ్గర మాటూరు దగ్గర వెళ్ళిపోవచ్చు, రెండు మూడు నిమిషాలు వెళ్ళిపోవచ్చు గట్టి కొడితే, అలా ఉంటుంది అనమాట. అయినా ఇక్కడ కూడా డస్టే, ఇంక ఈ పక్కనంతా ఈ క్లీన్ చేయడాలు అయ్యటం ఉండవు, ఇంకా పోవడమే. ఇది వచ్చేసరా ఎంత డస్ట్ అంటే అమ్మ బాబోయ్, ఆ డస్ట్ చూస్తే నాకు భయం వేసేస్తుంది. చాలా సాహసం చేసి మొహం కాస్త బయట. ఈ రోడ్డు కొంచెం బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అన్నీ కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాడు అనమాట. అయినా కూడా పరుగులు తీ చక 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 బుర్రకలు వేయి అన్నట్టు ఫాస్ట్గా తోలుతున్నాడు. వస్తాం. ఇది తుంపాలంటారు అనమాట. ఇది ఇక్కడ మూన్లైట్ దాబా, ఇప్పుడు ప్రజెంట్ ఉందో లేదో తెలియదు. ఇదే మాటూరు సెంటర్. మాటూరు సెంటర్ దాటం, కొంచెం డస్ట్ ఉంటుంది, అన్నీ లారీలే. కొంచెం వస్తాం. ఇది గొయ్య, పెద్ద గొయ్య, చెరువు పక్కన చెరువు చూసారా, చెరువు. ఇవన్నీ గొయ్యలే గొయ్యలే గొయ్య గొయ్య గొయ్య. ఇక్కడ ఆగుతాం. ఎందుకు ఆగుతాం అంటే సంథింగ్ ఏం తాగేసి వెళ్దాం అని చెప్పేసి ఆగుతాం. ఇగో ఇదే బండి, పాపం చాలా ఫాస్ట్గా తోలుతాడు, మామూలు తోలడు. ఇంకో ఇదే బైక్, మామూలు తోలడు, చాలా ఫాస్ట్ తోలుతాడు. ఈ బైక్ మీద కూడా జుమ్ జుమ్ అని ఎగరేస్తాడు. స్టార్ట్ అయింది. ఇదే ఎంట్రన్స్, తుంపాలకి ఎంట్రన్స్ అనమాట. ఈ తుంపాల శనివారం ఎలా ఉంటుందంటే, శనివారం సంత ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడి నుంచి దాదాపుగా ఈ సంత దాటడానికే మ్యాక్సిమం ఒక పది నిమిషాలు పడుతుంది అనమాట. అంత రష్గా ఉంటుంది ఇక్కడే. ఇదే ప్రజెంట్ సంత ప్లేస్ అనమాట. శనివారం వేరేలా ఉంటుంది, మీకు చూపిస్తాను అది కూడా. అదిగో పెద్ద గొయ్య, అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్. అదే వర్షం వస్తే అమ్మో, అది ఆల్రెడీ దించాడు ఆల్రెడీ. ఇంకో ఇదో పెద్ద గొయ్య చూసారా, పెద్ద గొయ్య, అమ్మో మిస్ అయిపోయాం మిస్ అయిపోయాం. ఇంకో ఇదంతా గొయ్యలే, అన్ని గొయ్యలే, ఎప్పుడు చేస్తారో తెలియదు కానీ అమ్మ బాబోయ్. ఇగో ఇవన్నీ గొయ్యలే. ఒకప్పుడు బాగానే ఉండేది, ఇప్పుడే అలాగా గొయ్యలడిపోయింది.
ఇంక ఇది కూడా డస్టే, ఇంకా డస్ట్ మొత్తం, ఇంకా అంతా డస్టే. మీకు మీరే చెప్పండి, ఒక డస్ట్లోని ఎంత అసలు ఎంత చిరాకు వస్తుంది చెప్పండి. ఎలర్జీ, డస్ట్ ఎలర్జీలు అవి ఉంటే ఎంత చిరాకు వస్తుంది. చిరాకు ఏదో చెప్పండి. నాకు అలాగే చిరాకు వస్తుంది, తప్పదు, ఏం చేస్తాం మరి.
ఇది తుంపాల చేపల మార్కెట్ అనమాట.
ఒకసారి ఆటో కూడా ఎక్కుతాను, ఆటోలో కూడా దుమ్ము వచ్చేస్తుంది, ధూళి వచ్చేస్తుంది, ఇంకేటని చెప్పేసి బైక్ ఎక్కేస్తాను అనమాట. ఇంకో ఇదంతా ఈ రోడ్డు ఇంక ఇదంతా పోయింది, ఇదంతా ఇంకేం లేదు ఇదంతా. ఇంకా చూపిస్తాను ఆగండి మీకు, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం గోతులే. ఎవరైనా చోడవరం రోడ్డు కూడా ఎక్స్ప్లోర్ చేయమని చెప్పండి. చోడవరం రోడ్డు కూడా వెళ్ళమంటే చోడవరం రోడ్డుకు కూడా వెళ్తూ వీడియో చేయమని చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది కూడా ప్లాన్ చేద్దాం నెక్స్ట్ వీక్ ఆర్ నెక్స్ట్ ఎప్పుడైనా మంచిగా మనకు వీక్ ఆఫ్ ఉన్నప్పుడు మంచి మంచిగా చేద్దాం. ఒకప్పుడు అచ్యుతాపురం రోడ్డు కూడా చాలా వరస్ట్గా ఉండేది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అది చాలా బాగుంది, అది వేస్తారంట. నేను రీసెంట్గా ఎప్పుడు వెళ్ళలేదు. ఇటు సైడ్ లారీలు వెళ్ళిపోతాయి అనమాట, అనకాపల్లి సైడ్ రాదు ఇంకా లారీలు. సో ఆ లారీలు రావు కాబట్టి ఇది ఏలేరు కాలువ కొంచెం మంచిగా క్లీన్ చేశారు. కొంచెం లారీలు రావు కాబట్టి రోడ్డు కొంచెం బతికింది అనమాట మంచిగా. లేకపోతేనా ఇది వాటర్ డ్రైనేజ్ ఉండిపోతుంది అది. ఇంక ఇక్కడి నుంచి బాగుంటుంది అబ్బా రోడ్డు, సీరియస్గా చెప్తున్నా, చాలా బాగుంటుంది రోడ్డు. ట్రాక్టర్ బాబాయ్ సైడ్ ఇవి అది అది నువ్వు పోనే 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 నేను చూసుకుంటాను. అది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కొత్త రోడ్డు, మంచి రోడ్డు, జుమ్ జుమ్ అని. అనకాపల్లికి ఇదే ఎంట్రన్స్ అనమాట. ఆల్మోస్ట్ ఇది కూడా తుంపాల అంటారు, మరి నాకు కూడా అంత ఐడియా లేదు. సో మీ మీకు దగ్గరలో ఏరియాల్లో ఎవరైనా అనకాపల్లి కానీ చోడవరం కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి వాళ్ళని. మీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ ఇంకా ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా మెన్షన్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే వస్తాం అనకాపల్లి, ఆల్మోస్ట్ గుండాలకి దగ్గరలో ఉన్నాం. ఏ కుక్క గుండాలు కానీ కొంచెం దగ్గరలో ఉన్నాం. గుండాలు ఎందుకంటే గుండాలు అనేది నాకు కొంచెం ఇష్టమైన ప్లేస్ అనమాట. ఎందుకంటే నాకు ఇంటర్ మాది, మా కాలేజ్ సెంటర్ అదే. స్పీడ్ బ్రేకర్లు వేయడం మంచిదే, ఎందుకంటే కొంతవరకు స్పీడ్ని అరికట్టి క్రాస్ క్రాస్ చేయొచ్చు. ఓకే, ఇది పదండి వెళ్దాం, దాటేసాం మనం, పదండి వెళ్దాం, ఇక్కడ ఫేమస్ అనమాట. అయ్యో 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 లోపలికి వెళ్తే అదే అటు సైడ్ ఆ లోపలికి వెళ్ళాలి మన కాలేజ్కి. ఓకే, ఇదే గుండాల జంక్షన్ దాటేసాం. సో మోర్ అనమాట, మోర్ ఇప్పుడు మన అనకాపల్లిలో అది ఎప్పుడో వచ్చింది. ప్రజెంట్ అయితే వీడియో అది. ఎవరైనా ఇంకా లైక్ చేయండి, ఇంకొంతమందికి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ దగ్గర అనకాపల్లి కానీ విశాఖపట్నం జిల్లా అనకాపల్లి టు చోడవరం రోడ్ ఎవరైనా మీకు ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఇదే under bridge, Anakapalli under bridge. అనకాపల్లిని కూడా కొంచెం మనం అలా కవర్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? చలో మరి, బాయ్.